అందరికీ నమస్కారం అండి. నేను డ్రై ఫ్రూట్ స్మూతీ చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను ఒక పచ్చి కొబ్బరి ఈ విధంగా పీసులు చేసుకొని వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలు తీయాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే కొబ్బరి పాలు రెడీ అయిపోతాయండి. ఈ కొబ్బరి పాలు హెల్త్కి చాలా మంచిది. పిల్లల నాలెడ్జ్ పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కొబ్బరి పాలను తీసుకున్న తర్వాత రాత్రి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఈ కొబ్బరి పాలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇందులోకి వన్ స్పూన్ హనీ కలుపుకున్న స్వీట్ కోసము. రోజు తాగడం వల్ల hair growth, skin glow, dieting చేసే వాళ్ళకి ఇది రోజు మార్నింగ్ ఇది తీసుకోవడం వల్ల ఎనర్జీ కూడా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి స్మూతీ. స్కిన్ కూడా గ్లో అవుతుంది, పిల్లలు కూడా చాలా మంచిది ఇది. ఇంకొక రకంగా స్మూతీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇందుకోసం నేను ఒక ఫోర్ టు ఫైవ్ జీడిపప్పులు తీసుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ బాదంలు తీసుకున్న తర్వాత ఎండు ఖర్జూరం తీసుకున్న, ఒక స్పూన్ గుమ్మడి గింజలు, ఒక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసి తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకున్నాను. వాటర్ వేసి ఒకసారి కడిగేసి తర్వాత నానబెట్టుకోవాలి నైట్ అంతా. మార్నింగ్ చూపిస్తాను ఈ విధంగా. తర్వాత విత్తనాలు తీసేసుకొని బాదాంకి పొట్టు తీసేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నా. అందులోకి పాలు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయినా స్మూతీ రెడీ చేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ పెరగడానికి ఫిఫ్టీన్ డేస్లో మీ జుట్టు రాలడం ఆగిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది.